తెలంగాణలో మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లోనైతే రైతు ఋణమాఫీ గురించి అయితే ప్రస్తావనే లేదు. అయితే మనం గత కొంతకాలంగా అనుకున్నట్టుగా కనీసం ఈ బడ్జెట్లోనైతే ఎవరికైతే ఇంకా రుణమాఫీ కాకుండా ఉన్నారో వాళ్ళ కోసం అయితే ఈ బడ్జెట్లో ఎంతో కొంత అమౌంట్ అయితే కేటాయిస్తారని చెప్పేసి మనం అనుకున్నాం. కాకపోతే రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి ఎటువంటి ప్రస్తావన చేయకుండానే బడ్జెట్ అయితే ముగిసిపోయింది. అయితే రెండు లక్షల లోపు ఇంకా రుణమాఫీ కావాల్సిన వంటి కావాల్సినటువంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా రెండు లక్షల పైన అమౌంట్ కట్టి రుణమాఫీ కోసం వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళైతే ఉన్నారు. మరి అంతకుముందు గతంలోనైతే మనకు ముఖ్యమంత్రి గారు అన్నట్టుగా తెలంగాణలో రైతు రుణమాఫీ కథ ముగిసినట్టే అని చెప్పి చెప్పినప్పటికీ కూడా అందులోనే కొంతమంది మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇంకా కూడా కొంత మేరకు రైతు రుణమాఫీ జరగాల్సి ఉంది అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి వాళ్ళైతే ఉన్నారు. మొన్న శాసన మండలి సమావేశాల్లోనైతే మనకు జానారెడ్డి గారే చెప్పడం జరిగింది. ఇంకా కొంతమందికి అయితే అర్హత ఉన్నా కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ చేయలేదని చెప్పేసి, కొంతమంది గల్ఫ్ వేయనటువంటి వాళ్ళకు కూడా రుణమాఫీ జరగలేదని చెప్పేసి స్వయంగా మనకు శాసన మండలిలోనే ప్రకటించడం జరిగింది. అయినప్పటికీ కూడా రుణమాఫీకి సంబంధించి సంబంధించినటువంటి కొంత అమౌంట్ కూడా కేటాయించకపోవడం అనేది తెలంగాణలోనైతే రైతు రుణమాఫీ కథ ముగిసినట్టుగానే అర్థమవుతుంది. మరి ఇంకా కూడా కావాల్సినటువంటి ఇంకా రుణమాఫీ కావాల్సినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి ఇప్పటికైతే కొత్త కొత్త పథకాల కోసం రాష్ట్ర ప్రభుత్వము ఏవైతే నిధులు కేటాయిస్తుందో మరి అందులో కొంత మేరకు ఇంకా కూడా రుణమాఫీ కానటువంటి వాళ్ళ కోసం కేటాయిస్తే బాగుంటుందని చెప్పేసి తెలంగాణ రైతాంగం అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. అదేవిధంగా మనకు మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లోనైతే రుణమాఫీకి సంబంధించినటువంటి కొన్ని విషయాల గురించి మనం ఈ వీడియోలో ఒకసారి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. ఈ బడ్జెట్ రుణమాఫీ కథ కంచికేనా? తెలంగాణ రైతు సంఘం ఎన్నికల మేనిఫెస్టోలో రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో శాసనసభలో ప్రవేశపెట్టిన బడ్జెట్ నెరవేర్చే విధంగా లేదని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కమిటీ అభిప్రాయపడుతుంది. వాస్తవాన్ని చెప్పాలంటే మనకు ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ మనకు ఇచ్చినటువంటి హామీ ఏంటంటే రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేస్తామని చెప్పేసి ప్రకటించి ప్రకటించడం జరిగింది. తర్వాతకి మనకు రెండు లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ను కట్టుకున్నా కూడా మేము మాఫీ చేస్తాము, మాది రైతు సంక్షేమ ప్రభుత్వం అని ప్రకటించినటువంటి కాంగ్రెస్ సర్కారు మరి ఇప్పటి వరకు రెండు లక్షల పైన కట్టి ఎదురు చూస్తున్నటువంటి అన్నదాతల పరిస్థితి ఏంటి అనేదాన్ని దాని గురించి అయితే ఎటువంటి ప్రకటన చేయలేదు. మరి సర్కారులో ఉన్నటువంటి కీలక మంత్రులు, ముఖ్యమంత్రితో సహా అందరూ రెండు లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ను కట్టండి, మిగతా అమౌంట్ మేము మాఫీ చేస్తామని చెప్పడంతోనైతే చాలామంది అన్నదాతలు అప్పో సప్పో చేసి తీసుకొచ్చుకొని పైన ఉన్నటువంటి అమౌంట్ కట్టుకొని అయితే ఎదురు చూస్తున్నారు, మిగతా అమౌంట్ మాఫీ జరుగుతుందని చెప్పేసి. కాకపోతే దానికి సంబంధించినటువంటి ప్రస్తావన అయితే తెలంగాణలో ఇప్పటి వరకు జరగలేదు. గతంలోనైతే కట్టండి కట్టండి అన్నటువంటి ప్రభుత్వం ఆ తర్వాత కట్టినాకనైతే ఏం మాట్లాడడం లేదు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాటి గురించి వాళ్ళ గురించి మాట్లాడాల్సినటువంటి బాధ్యత తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి మీద ఉంది, మరియు తెలంగాణ ముఖ్యమంత్రి గారి మీద అయితే తప్పకుండా ఉంది. ఎందుకనంటే మీరు చెప్పడం వల్లనే వాళ్ళైతే కట్టడం జరిగింది. మరి తెలంగాణలో అయితే ఇంకా కూడా రుణమాఫీ అనేటువంటిది మిగిలే ఉంది, అసంతృప్తిగానే రుణమాఫీ అనేటువంటిది మిగిలిపోయింది. మరి దాన్ని పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం మీద అయితే ఉంది.
ఎన్నికల మేనిఫెస్టోలో రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో శాసనసభలో ప్రవేశపెట్టిన బడ్జెట్ నెరవేర్చే విధంగా లేదని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కమిటీ అభిప్రాయపడుతున్నది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో వ్యవసాయ రంగానికి పద్దెనిమిది వేల నూట ఒకటి కోట్ల, పశు సంవర్ధనకు పదహారు వందల యాభై ఏడు కోట్లు, సహకార సంఘానికి నూట యాభై ఎనిమిది కోట్లు, అడవుల పెంపకానికి ఒక వెయ్యి ఇరవై రెండు కోట్లు, నీటిపారుదల శాఖకు ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై కోట్లు కేటాయించారు. బుధవారం ఆ సంఘం నేతల పోతినేని సుదర్శన్ రావు, తీగల సాగర్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. గత సంవత్సరం వ్యవసాయ రంగానికి మాత్రమే ముప్పై మూడు వేల నాలుగు వందల తొంభై మూడు కోట్లు కేటాయింపు చేశారని, బడ్జెట్ను పరిశీలన చేస్తే రుణమాఫీ కాని రైతులకు ఇక మాఫీ అయ్యే అవకాశం లేదన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో రుణమాఫీ కోసము పదిహేను వేల నాలుగు వందల డెబ్బై కోట్లు కేటాయించి ఒక వెయ్యి ఆరు వందల పదకొండు పాయింట్ ఎనభై ఎనిమిది కోట్లు మాత్రమే ఖర్చు చేశారని, ఈ బడ్జెట్ను గమనిస్తే రాష్ట్ర వ్యవసాయ ఉత్పత్తి ఉత్పాదకతకు ప్రోత్సాహం ప్రోత్సాహకం ఇవ్వలేదని చెప్పేసి హార్టికల్చర్ అభివృద్ధికి కేటాయింపులు చేశారని చెప్పేసి తెలిపారు. వాస్తవాన్ని చెప్పాలంటే గతంలోనైతే మనకు రైతు రుణమాఫీ కోసము బడ్జెట్లో కొంత మొత్తాన్ని కేటాయింపు చేశారు. కాకపోతే ఈ బడ్జెట్లోనైతే మొత్తానికి అసలు రుణమాఫీకి సంబంధించినటువంటి ప్రస్తావనే లేకుండా వ్యవసాయ రంగానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయింపు చేశారు. దీంతోనైతే మనకు ఇక ఎవరికైతే రుణమాఫీ కాకుండా ఉన్నారో వారికి రుణమాఫీ అయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తలేదు. మరి తెలంగాణ సర్కార్ అయితే ఈ యొక్క రుణమాఫీని అసంతృప్తిగానే అసంపూర్తిగానే మిగిలి ఉండేలాగా చేస్తాదా ఏంది అని అర్థమైతలేదు. ఎన్నికల హామీలో రాష్ట్రంలో కౌలు రైతులకు రైతు భరోసా అమలు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఈ బడ్జెట్లో ఆ ప్రస్తావన అనేది ఏమీ లేదు. రుణమాఫీ కాని రైతులందరికీ రుణమాఫీ చేయాలి. నాణ్యత లేని కల్తీ విత్తన వ్యాపారాన్ని అడ్డుకొని నాణ్యత గల విత్తనాలను రైతులకు సబ్సిడీపై అందించే విధంగా నిధులు కేటాయించాలన్నారు. వ్యవసాయ హార్టికల్చర్ విశ్వవిద్యాలయాలకు పరిశోధకుల కోసము బడ్జెట్లో కేటాయింపులు ఉండాలి. సన్న చిన్నకారు రైతులకు పంటల బీమా పథకం కోసము తొమ్మిది వందల ఎనభై ఒకటి పాయింట్ పదకొండు కోట్లు మాత్రమే కేటాయించారు. గత సంవత్సరము కేటాయించిన రూపాయలు వచ్చేసి తొమ్మిది వందల ఎనభై ఒకటి కోట్లలో ఒక్క రూపాయి ఖర్చు చేయలేదు. ప్రతి ఏటా నాలుగు వేల ఐదు వందల కోట్ల విలువ గల పంటల ప్రకృతి వైపరీత్యాల కారణంగా రైతులు నష్టపోతున్నారు. రైతుల పంట బీమా మాత్రము పదకొండు వందల అరవై ఏడు పాయింట్ తొంభై రెండు కోట్లు మాత్రమే కేటాయించారు. రైతు బీమా పథకాన్ని పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాలను పద్దెనిమిది నుంచి అరవై ఐదు సంవత్సరాలకు పెంచారు. అన్ని పంటలకు మద్దతు ధరలు నిర్ణయించడానికి రాష్ట్రంలో ధరల నిర్ణాయక కమిషన్ అన్ని పంటలకు ధరలు నిర్ణయించి మార్క్ ఫెడ్ సివిల్ సప్లై ద్వారా కొనుగోలు చేయాలి. అందుకు మార్కెట్ జోక్యము పథకం కింద కనీసం ముప్పై కనీసము మూడు వేల కోట్లు బడ్జెట్లో కేటాయించాలని కోరారు. వాస్తవాన్ని చెప్పాలంటే తెలంగాణ ప్రభుత్వం అయితే ఎన్నికల మేనిఫెస్టోలో రైతుల కోసము కొన్ని పద కొన్ని హామీలు అయితే ఇవ్వడం జరిగింది. ఆ హామీల్లో కొన్ని అయితే కౌలు రైతులకు ఇస్తానన్నటువంటి అమౌంట్ దాని గురించి అయితే ప్రస్తావన లేదు. అదేవిధంగా రుణమాఫీ అనేటువంటి సంపూర్ణంగా అయితే జరగలేదు. ఇంకొకటి ఏంటంటే పంటల బీమాకు సంబంధించినటువంటి దాన్ని అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి యాభై తొమ్మిది సంవత్సరాలకు నుండి అరవై సంవత్సరాల వరకు అయితే పెంచడం జరిగింది దాన్ని. అయితే దీనివల్ల మంచి ప్రయోజనం ఉంది. కానీ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా రైతులందరూ ఎదురు చూస్తున్నటువంటిది అయితే కేవలము రుణమాఫీ కోసమే. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇకనైనా కూడా కొంచెం రుణమాఫీకి సంబంధించినటువంటి ఆలోచన మరొకసారి చేసుకొని ఇంకా రుణమాఫీ
ఇంకా రుణమాఫీ కాకుండా ఉన్నటువంటి వాళ్లకు చేస్తే బాగుంటుందని చెప్పేసి తెలంగాణ ప్రజలైతే కోరుకుంటున్నారు. ఇగో ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి.